ఇక్కడ కట్టడం సరిగ్గా కుదరట్లేదు, బెడ్ మీద షిఫ్ట్ చేయరా కొంచెం.
ఎట్లే?
అబ్దుల్లా ఇదే లోగో ఇదే.
అంటే మా బావని కొడుతున్నారని చెప్పేసి నేను ఆపటానికని వెళ్ళాను. వెళ్తే ఇంక నన్ను కూడా కొట్టారు. అంటే అక్కడ గొడవ దేని గురించి అనేది నాకు ఫస్ట్ తెలియదు. అక్కడ మా బావని కొడుతున్నారని చెప్పేసి నేను ఉంటే నేను వెళ్ళాను ఆపటానికి అని చెప్పేసి, అయితే ఇంకా అక్కడ నన్ను కూడా కొట్టారు వాళ్ళు.
నీ మీద ఎంతమంది దాడి చేశారు?
ఉం?
నీ మీద ఎంతమంది దాడి చేశారు?
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురా?
ఆ.
వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా?
ముగ్గురు చాలా మంది, అంటే అక్కడ ఇరవై మంది దాకా ఉన్నారన్న. ఇంకా గుంపులో నాకు అసలు ఎంతమంది.
ఇక్కడ వాళ్ళు పది పదిహేను మంది గొడ్డళ్ళు రాడ్లు అవి తీసుకొని ఆడుండి మా ఏజిరెడ్డిని పోయేవాడిని గోగుల వెంకటరామరెడ్డి వచ్చి గొడ్డలు తీసుకొని నరికిండు.
ఎవరతను?
గోగుల వెంకటరామరెడ్డి పార్టీ టీడీపీ నాయకుడు ఆయన.
పార్టీకి సంబంధం ఆయన?
ఏంటి గొడవ ఏంటి అసలు?
గొడవ ఏం లేదు, ఏదో పోస్టర్లు అతికెత్తారు ఇవాళ, ఈ టీడీపీ పోస్టర్లు అతికెత్తారు.
ఏం పోస్టర్లు? ఉమ్.
అతికెత్తుంటే మా మా అబ్బాయి అటు పోతుంటే కేవలంగా అటు వస్తున్నాడని చూసి ఎగబడి మా మా అబ్బాయిని గొడ్డలు తీసుకొని నరికాను.
ఎంతమంది?
ఒక పది పదిహేను మంది ఉండరు వాళ్ళు.
వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా?
పేర్లు తెలుసు.
ఆ, చెప్పండి.
గో గోగుల వెంకటరామరెడ్డి, నెవి లింగారెడ్డి, గోగుల పున్నారెడ్డి, గోగుల లక్ష్మారెడ్డి,
ఆ, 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 ఉమ్,
పల్లెల శ్రీనివాసరెడ్డి, పల్లెల వెంకటరెడ్డి,
ఉమ్, ఉమ్,
పల్లెల రామచంద్రారెడ్డి, గోగుల సీతారెడ్డి పోతుబాలంతో చేస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళైతే అంత మటుకు ఉండరు.
ఉమ్, ఉమ్.
మధ్యకప్పు పిచ్చిరెడ్డి అంత మటుకు ఆడ మమ్మల్ని కొట్టారు.
ఎంతమంది ఎంతమంది ఆయుధాలు తీసుకొచ్చారు?
అందరి చేతులలో కర్రలు, గొడ్డలు, రాడ్లు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ మా అబ్బాయిని కొట్టారు, మా ఏసిరెడ్డిని కొట్టారు, తర్వాత మా కొడుకు పోయిండు మనోహర్ రెడ్డి, ఇదిగో వాడికి కూడా దెబ్బ తగిలింది కొద్దిగా, వాడిని కొట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత నేను పోయినా, నన్ను కూడా ఒక దెబ్బ కొట్టారు, నాకు కూడా దెబ్బ తగిలింది. మా అన్నయ్య వచ్చిండు, మా మల్లారెడ్డి ఆడ.
ఉమ్, ఉమ్,
మేము తేపకలం పోయినాం, వాళ్ళు కావాలని కొట్టాలని ఉండాలి కదా, పోయిన వాళ్ళు పోయినట్టు కొట్టాను.
ఉమ్, ఉమ్.
అంత మటుకు జరిగింది.